తెలంగాణ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలలో ఉన్న క్రీడా ప్రతిభను వెలికి తీయాలి ఆలోచనతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ, మండల, జిల్లా స్థాయి సీఎం కప్ 2024 పోటీలను విజయవంతంగా నిర్వహించడంలో భాగంగా జిల్లా కలెక్టర్ సత్యశారద ఐఏఎస్ ఆదేశానుసారం ఈరోజు వరంగల్ జిల్లాలోని వ్యాయామ ఉపాధ్యాయులు మరియు పీడీలందరితో సమావేశం కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్ వరంగల్ నందు నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా యువజన మరియు క్రీడల అధికారిని డిఎస్ఓ సత్యవాణి మాట్లాడుతూ గ్రామ స్థాయి పోటీలకు ఈ నెల 7 మరియు 8వ తేదీల్లో నిర్వహించడం జరుగుతుందని, మండల స్థాయి సీఎం కప్ పోటీలను 10 నుండి 12 వరకు నిర్వహించడం జరుగుతుందని, అలాగే జిల్లా స్థాయి సీఎం కప్ పోటీలు 16 నుండి 21 వరకు నిర్వహించడం జరుగుతుందని డివైఎస్ఓ సత్యవాణి వివరించారు. అలాగే పోటీల నిర్వహణలో అవలంబించవలసిన నియమ నిబంధనలను మరియు పాటించవలసిన విధి విధానాలను డివైఓ శ్రీమతి సత్యవాణి అందరికీ వివరించుతూ వరంగల్ జిల్లాలో వివిధ స్థాయిలో సీఎం కప్ పోటీలను విజయవంతంగా నిర్వహించడానికి తమ వంతు సహకారం అందించగలరని కోరారు. నియమ నిబంధనలకు మరియు ఎంట్రీ ఫారంల యొక్క నమూనాను, నిర్వహించవలసిన క్రీడా అంశముల గురించి వివరములను ఇవ్వడం జరిగింది. ఈ సమావేశంలో వరంగల్ జిల్లాకు సంబంధించిన ఇతర వ్యాయామ ఉపాధ్యాయులు మరియు పీడీలు, డివైఓ కోచ్లు తదితరులు ఉన్నారు.
లేదా ఆధార్ కానీ ఏదైనా కూడా కంపల్సరీ అప్లోడ్ చేయాలి. అది మీ సైజ్ వచ్చేసి 3 MB compulsory గుర్తుపెట్టుకోండి. ఒకవేళ సైజ్ ఎక్కువ ఉంటే ఎర్రర్ డిస్ప్లే అయింది అంటే దాన్ని మొత్తం రీసైజ్ చేసి కంప్రెస్ చేయాలి. ఆన్లైన్లో కూడా కంప్రెస్ చేయొచ్చు. డైరెక్ట్ ఆన్లైన్ కంప్రెస్ చేస్తే మనకు ఆటోమేటిక్గా కంప్రెస్ అయ్యి ఆటోమేటిక్గా అప్లోడ్ అవుతుంది. ఇది సబ్మిషన్ చేసే దగ్గర సింపుల్ స్టెప్స్, వేరే ఏం పెద్ద క్రిటికల్ లేదు, టెక్నికల్గా ఎలాంటి ఇష్యూస్ లేవు. అది సబ్మిట్ చేసినాక ఆటోమేటిక్గా అతని ఈవెంట్, అతనికి సంబంధించిన మండల్, ఆ సంబంధించిన మండల్లో ఉన్న కన్సర్న్ నోడల్ ఆఫీసర్ లాగిన్కు వెళ్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మండల్ లెవెల్లో నోడల్ ఆఫీసర్కు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క లాగిన్ క్రియేట్ చేసి ఆల్రెడీ ఉన్నది. ఇంటర్న్ వాళ్ళు జీపీలో కానీ విలేజ్ వైజ్ వాళ్ళు లాగిన్స్ క్రియేట్ చేసి వాళ్ళు ఇస్తారు. అది ఆటోమేటిక్గా సబ్మిట్ చేస్తే అంటే ఆ కన్సర్న్ మండల్కు ఆ కన్సర్న్ విలేజ్కు మ్యాపింగ్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ ఫేజ్ ఏంటంటే వాళ్ళు ఆటోమేటిక్గా సిస్టమ్ జనరేటెడా లేదా మాన్యువల్ అనేది వాళ్ళు డిసైడ్ చేసి మన డివైఎస్ఓ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వాళ్ళు ఇస్తారు. మనకి ఏంటంటే మెయిన్గా public participation and youth awareness కోసానికి కంపల్సరీ పబ్లిక్ డొమైన్ అనేది విస్తృతంగా అందరికి కూడా తెలిసేటట్టు స్కూల్స్ కానీ కాలేజెస్లో కానీ లేకపోతే ఇంట్రెస్టెడ్ పర్సన్ ఎవరు ఉన్నా కూడా ఇది ఒకటి మీ లెవెల్లో మీకు సంబంధించింది మీరు చెప్పడం, మీకు కూడా అవేర్నెస్ ఆల్రెడీ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఇంకా వేరే రీచ్ కానికి దోహదపడుతుందని ఈ ట్రైనింగ్ ఒకటి ఈ విధంగా కండక్ట్ చేస్తున్నాం. ఇది ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, రిజిస్ట్రేషన్ ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, లేకుంటే నేను వేరే మీటింగ్ ఉన్నా వెళ్తాను.
ఇప్పుడు మీరు ఏజ్ వైజ్ అని.